దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా గూడూరు టోల్ గేట్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి మరియు కిసాన్ నగర్లో ఉన్న విగ్రహానికి భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
75వ జయంతి ఘనంగా భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది. వారికి ఘనంగా మరి దండలు వేసి మరి వారికి ఈరోజు గొప్పగా కాంగ్రెస్ కార్యకర్తలము, నాయకులం అందరం కూడా మరి వారికి నివాళులు అర్పించుకున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడు కూడా ఏ నాయకుడు చేయనటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల మనసులు మన్ననలను చూరగొన్నటువంటి నాయకుడు ఎవరన్నంటే అది ఓన్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి. అంటే ఎప్పుడు కూడా అంతకుముందున్న నాయకులు ఎవ్వరు కూడా ప్రజలకు పేదోళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు కావాలి, డబ్బులున్నా లేకున్నా అని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఇంజనీర్లు, డాక్టర్లు పేదోళ్ళ పిల్లలు అయినరంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చలవ, నాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అవి. మరి అట్లాంటి ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్య అంటే ప్రతి 45 లక్షల ఇండ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టించి ఒక తెలంగాణలో 20 లక్షల ఇండ్లు కట్టించిన ఘనత అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అట్లా ఇండ్లు ఇచ్చిండు, ప్రతి పేదవాడు మంచిగా సుఖంగా బతకాలని చెప్పి. అయితే అన్నిటికంటే ముఖ్యంగా రైతులకైతే రైతు పక్షపాతిగా ఉన్న నాయకుడు ఎవరా అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన వస్తు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.